Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే Tuesday అనమాట. పనంతా కంప్లీట్ అయిపోయింది, వంట అయితే అవుతుంది, అన్నం అవుతుంది, వేడి నీళ్ళు అయితే పెట్టేసిన మా బిట్టుకు. మా bittu అయితే ఇప్పుడే లేచింది అనమాట. ఇలా ఉంది సందడి మొత్తం. బట్టలు అయితే మిషన్లో అయితే వేయాలి ఫ్రెండ్స్. ఇక్కడనేమో కర్రీ అయితే చేస్తున్నా, ఆనకాయ కర్రీ, ఆనకాయ శనగపప్పు. ఇక్కడైతే అన్నీ రెడీ పెట్టేసిన. శనగపప్పు అయితే రెడీ ఉంది, నైట్ నానబెట్టిన అనమాట. అది మంచిగా వాష్ చేసుకొని ఇప్పుడైతే కర్రీ అయితే చేసేసేయాలి. మా చిన్నకైతే బాక్స్ అయితే పెట్టాలి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే పెట్టలేదు, లేట్గా లేచిన అనమాట. 8:20కి అయితే లేచిన, అందుకే లేట్ అయిపోయింది. ఓన్లీ పాలు తాగి వెళ్ళిండు అనమాట, అంతే. మా bittu ఏమో అక్కడ ఆడుతుండు బయట. bittu ఎట్రా ఆడుతుండు అనమాట, అక్కడ బయట ఆడుతుండు, డ్రమ్ దగ్గర ఆడుతుండు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేసేసి నెక్స్ట్ అయితే చపాతీలు అయితే చేసేస్తా. చపాతీలు చేసిందంటే ఒక బట్టలు మిషన్లు వేసేస్తే కంప్లీట్ అనమాట, పని మొత్తం కంప్లీట్. మా బిడ్డది అయితే ఆధార్ కార్డ్ అయితే వచ్చింది, అప్లై చేసినాం అనమాట, అది వచ్చేసింది, తీసుకురావాలి. మళ్ళీ నెక్స్ట్ మా చిన్నది కూడా ఆధార్ కార్డు ఫస్ట్ చేయించినాం అనమాట. 2 years అవుతుంది, 2 years back అవుతుంది అనమాట. అది రిజెక్ట్ అయిపోయింది, ప్రాసెసింగ్లో ఉందనేసి మొన్నటి వరకు అయితే చెప్పినారు. మళ్ళీ నెక్స్ట్ అయితే రిజెక్ట్ అయిపోయిందని చెప్పినారు. అందుకోసమే మళ్ళీ అప్లై చేసేసేయాలి, ఎందుకంటే రేషన్ కార్డులు వస్తున్నాయి కదా, రేషన్ కార్డుల గురించి అయితే ఈ ఆధార్ కార్డులు వీళ్ళు అయితే ఉండాలి ఇద్దరి. ఇప్పుడు ఇదైతే వచ్చేసింది, ఈరోజు అయితే తీసుకురావాలి. ఓకేనా ఫ్రెండ్స్, అది తీసుకొచ్చినాక అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా, ఓకేనా. మా బిడ్డ ఇంకా రెడీ కాలేదు, బ్రష్ చేసుకోవాలి, రెడీ కాలేదు. అక్కడైతే బట్టలు ఉన్నాయన్నమాట పిండేటివన్నీ, ఓకేనా. బయట కూడా ఉన్నాయి తీగల మీద, అవన్నీ అయితే నీట్గా చదువుకొని అయితే మిషన్లో అయితే వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. జాగ్రత్త అయితే కాపాడుకోవాలి మిషన్ని, ఓకేనా. ఏం చేస్తాను, హాయ్ చెప్తావా? రెడీ అయినాక హాయ్ చెప్పు. టీవీ కూడా ఆన్ చేయలేదు ఈరోజు, అసలు టైం అనేది లేదనమాట, అందుకోసం అనేసి టీవీ కూడా ఆన్ చేయలేదు. ఇప్పుడైతే ఆన్ చేస్తా, మా బిడ్డకైతే రెడీ చేయాలి. నేనైతే చీర కట్టుకున్నా ఫ్రెండ్స్, ఓకేనా. చాలా రోజుల తర్వాత.
చీర చీర
అవును చీరనే మరి ఏమంటారు చెప్పు నువ్వు, ఏమంటారు?
డిష్
డ్రెస్సా? డ్రెస్ కాదు ఇది, శారీ. శారీ అయితే కట్టుకున్నా ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే కట్టుకున్నా.
మన శ్రీరామ టీచర్.
నేనైతే శారీస్ ఎక్కువ కట్టాను, నాకు కంఫర్టబుల్ ఉండదు అనమాట, అందుకోసమే శారీస్ అయితే కట్టాను. ఈ పిల్లలతో అయితే అస్సలు అదైపోతుంది. వీళ్ళు కొంచెం పెద్దగా అయినాక డైలీ శారీస్ కట్టుకున్నా నో ప్రాబ్లం అనమాట కదా బిడ్డ.
హాయ్.
ఇప్పుడైతే కట్టలేను, ఎప్పుడో ఒకసారి అట్లా కట్టాలనిపిస్తే మాత్రం కట్టేస్తా, ఓకేనా. ఇదైనా మళ్ళీ ఈవినింగ్ దాకా ఉంచుకోవాలంటే కష్టం అనిపిస్తుంది, చూడాలి ఈరోజు ఎలా ఉంటుందో మరి, ఓకేనా.
అదే ఉంటుంది ఇక్కడ.
బిడ్డ ABCD చదివే ఒకసారి.
A B C D H I J K
next next చదువు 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 bittu. ABCD
A B C D.
చెప్పు. నువ్వు గుడ్ బాయా కదా?
Goodbye.
Good bye అయితే మరి ABCD చెప్పాలి, చెప్పు.
A B C D H I J K L M N P.
ఇంకా చెప్పు.
ఇంకా F
EFG మింగేస్తుండు, మిగతా అయితే చెప్పేస్తుండు ఫ్రెండ్స్, ఓకేనా? ఇదే పాట పాడుతున్నాను అనమాట. నైట్ అయినా మార్నింగ్ అయినా ఇప్పుడు లేవడంతో ABCD అని వాడుతున్నాను అనమాట, సాంగ్ పాడుతుండు, ఓకేనా? అన్ని మింగేస్తుండు, కానీ కొంచెం మంచిగా అయితే నేర్పియాలి, తొందర నేర్చుకుంటాడు మా bittu అయితే కదా bittu. స్పీడ్గా వచ్చేసినాయి కానీ రాయడం అయితే ఏమొస్తలేదు, గుండాలు వస్తుండు అంతే. ఇట్లా సేమ్ రౌండ్ సింబల్స్ అయితే పెడుతుండు. పెన్సిల్ ఇచ్చిన బుక్ ఇచ్చినా ఏ రాయనికి వస్తలేదు, బి రాయనికి వస్తలేదు, ఒక సి ఒకటి అయితే ఇట్లా అయితే వేస్తున్నాను అనమాట, అంతే, ఏం రాయనికి అయితే వస్తలేదు. ఇప్పుడైతే మా బిట్టుకి 4 రన్నింగ్ అనమాట ఏజ్, ఇంకా ఏం వస్తలేవు కదా బిడ్డ. ఇంకెప్పుడు నేర్చుకుంటావా చెప్పు? ఇంకా 4 ఇయర్స్ తర్వాత నేర్చుకుంటావా? మా బిట్ట ఆన్సర్ ఇట్లా ఉందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేస్తా, కర్రీ అయితే చేసేయాలి ఫాస్ట్గా. నెక్స్ట్ అయితే చపాతి చేసేసేయాలి, తర్వాత మా బిట్టుకి రెడీ చేసేయాలి. నేను ఇంకా పాలు కూడా తాగలేదు, మా bittu నేను ఇద్దరం ఒకటేసారి తాగుతాం అనమాట, ఎందుకంటే వీడికి తాగబెట్టంది నేనైతే తాగలేను, అందుకోసం అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆనంకాయ శనగపప్పు కర్రీ అయితే చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడైతే శనగపప్పు అయితే వేసేసిన, నైట్ అంతా నానబెట్టుకున్నాను అనమాట. ఇది కొంచెం ఉండే పప్పు, అందుకోసం అయితే నానబెట్టేసిన. ఇది ఇందులో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, శనగపప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్, జీలకర్ర, పసుపు, నూనె ఇవైతే వేసుకున్నాను అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇందులో అయితే ఆనకాయ అయితే వేసేయాలి. ఇవి ఆల్రెడీ నానిపోయినాయి కాబట్టి తొందరనే కర్రీ అనేది అయితే అయిపోతుంది అనమాట. ఆనంకాయలు కట్ చేసి అయితే పెట్టేసిన, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా అయితే చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి ఫస్ట్, ఓకేనా.
మా ఇంట్లో నన్ను పెళ్లి చేసుకోమంటున్నారు. వాడు చూపించే వాళ్ళు ఎవరూ నాకు నచ్చలేదు. అందుకే చిన్నవాడిని వెతుక్కుంటూ వచ్చాను.
అటు దూరం. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మా చిన్ను రోటీ తింటుండు అనమాట, చపాతి తింటుండు ఒకటి, రుమాల్ రోటీ తింటుండు అనమాట, చపాతి తింటుండు.
రోటీ అన్న రోటీ.
పని అంతా కంప్లీట్ అయిపోయింది, బాసనలు కంప్లీట్, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, మొత్తం పని అంతా ఆల్ రౌండ్ కంప్లీట్ అయిపోయింది. నల్ల అయితే రావాలి ఫ్రెండ్స్, ఇంకా వస్తలేదు, 5 అయితే అవుతుంది, ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉందన్నమాట. మిషన్ అయితే ప్యాక్ చేసేసిన, బట్టలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడైతే ప్రజెంట్ మా చిన్ను తింటుండు, ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అయిపోతే ట్యూషన్లో అయితే దింపేసి రావాలి. మా bittu నేను మార్కెట్కి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇల్లు కూడా జాడి కొట్టేసిన, పని మొత్తం కంప్లీట్ అయిపోయింది, బట్టలన్నీ కంప్లీట్. నల్ల అయితే వస్తలేదు ఫ్రెండ్స్, ఇంకా చున్నీతో అయితే ఆడుతుండు ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే పడుకోలేదు, మార్కెట్ వెళ్ళొచ్చినాక పడుకుంటాడేమో, ఆటలు ఆడుతుండు, నిద్ర వచ్చి. పండుకోవా ఎందుకురా? బొమ్మలు అయితే చూస్తుండు ఫ్రెండ్స్, ఖుషి టీవీ. మా చిన్న తిను, స్పీడ్గా తిను, టైం అయితే. అవును ఖుషి టీవీ అది మరి ఛానల్. మరి ఏంటిది? బొమ్మలే. బొమ్మలు ఏ ఛానల్ వస్తున్నాయి? ఖుషి టీవీలో వస్తున్నాయి. వాళ్ళు చెప్పు బిడ్డ, వాళ్ళు చెప్పు, వాళ్ళు చెప్పు.
ఇంకా అన్నీ మింగుతున్నాయి రా. అయ్యే వాళ్ళు చెప్తారు. ఈ ఈ ఊ ఓ మళ్ళీ చెప్పు. ఊ. అలా అయితే ఈరోజే నేర్చుకుంటుండు అనమాట. అన్నీ మింగుతుండు ఫ్రెండ్స్, మధ్యలో మధ్యలో అన్నీ మింగుతుండు. జంపింగ్ చేస్తుండు, జంపింగ్ జంపింగ్ అను. ఏబిసిడీలు చెప్పాయి ఒకసారి మంచిగా చెప్పే ఏబిసిడీలు.
A B C D F G J
ఇటు చూసుకుంటే చెప్పాలి, ఇక్కడ ఇక్కడ వచ్చి చేతులు కట్టుకొని చెప్పాలి. నువ్వు స్కూల్కి పోతా, వెరీ గుడ్ బాయ్. చెప్పు, అటు దూరం ఉండు. చెప్పు, ఇటు చూడిగా చెప్పు.
A B C D F J K L M N P
అంతే ఫ్రెండ్స్, మూడు మూడు అయితే మింగేసిండు లైన్లో.
H I J K L M N P.
1 2 3 లేపు, అది మ్యూట్లో పెట్టరా. 1 2 3 లేపు బిట్టు.
మంచిది మంచిది మంచిది.
పాట పాడుతున్నా 1 2 3 చెప్పమంటే. 1 1 1 2 3 4 5 6 6.
మంచిది మంచిది. 1 2 3 4 5.
సౌండ్ వచ్చిందా ఇంకా? సరే ఇట్రా. ఇలా అయితే చదువుతుండు ఫ్రెండ్స్ మా bittu అయితే. ఓకేనా, కూరగాయలు అయితే తీసుకురావాలి. మళ్ళీ ఆధార్ కార్డు దగ్గరికి అయితే వెళ్ళాలి, ఇంకా అప్లై చేయలేదు. మా వీళ్ళ డాడీ అయితే లేడనమాట, షాప్కి వెళ్ళిండు. ఓకే తీస్తున్నా తీస్తున్నా, నేను కూడా తీస్తున్నా. Side side. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. నువ్వు రా ఫస్ట్ ఇటు, నువ్వు ఇటు రారా ఫస్ట్. 70 తీసుకున్నారా మళ్ళీ?